Hello viewers, welcome back to your channel lifestyle of nishitha. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో అయితే జనవరి ఫస్ట్ వ్లాగ్ అండి. మేము జనవరి ఫస్ట్ అప్పుడు యోగా లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళాము. అది ఎక్కడ ఏంటి అనేది నేను మీకు ఇంకొక వీడియో కూడా షేర్ చేస్తాను. అంటే ఈ యొక్క స్థల పురాణం అనేది మీతో షేర్ చేయడానికి ఆ గుడిని చూపిస్తూ నేను చెప్తాను. ప్రజెంట్ జనవరి ఫస్ట్ అప్పుడు వీడియో అయితే మాత్రం ఇది. ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరదు, ఎందుకంటే చాలామంది జనాలు ఎక్కువ ఉన్నారనమాట. అందుకని నేను టెంపుల్ని సరిగ్గా చూపించలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో నేను మీకు తప్పకుండా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదండి, ఇది తను మా పాప నిషిత అని చెప్పాను కదా, తనండి. అండ్ మా బుజ్జోడిని చూసారు కదా, వీడు మా బుజ్జోడు, రెడ్ కలర్ షర్టు. మేమంతా ట్రాక్టర్లో వెళ్తూ ఉన్నామండి. ఇది కొండల్లో అనమాట. చూస్తున్నారు కదా చుట్టూ ప్రదేశం అంతా అంతా చెట్లే ఉంటాయి, ఎక్కడ ఇల్లు ఉండవు. ఇంతకుముందు అయితే అసలు దారి కూడా లేదు. ఈ చూ ఈ కొండల్లోకి దాదాపు వంద సంవత్సరాల క్రితం యోగా లక్ష్మీ నరసింహస్వామి వెలిసాడు స్వయంభూ. తర్వాత ఆ టెంపుల్ని బాగా డెవలప్ చేశారు. అప్పుడైతే అసలు దారి కూడా లేదండి, అంతా రాళ్ళు అన్నమాట. అలాంటి దగ్గరికి ఇంత దూరంలో నుంచి కరెంట్ కానీ, నీళ్ళు, ఇసుక, సిమెంటు అన్నీ ఇక్కడ నుంచి ఆ కొండల్లోకి తీసుకొని వెళ్ళి కన్స్ట్రక్షన్ అనేది చేశారంటే చాలా గొప్ప విషయం అన్నమాట. అలాగే ఆ టెంపుల్లో ప్రతి శనివారము అన్న అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా ప్రతి ఒక్కరికి అన్నదానం అనేది చేస్తారు. అలాగే పల్లకి సేవ, స్వామికి అలంకరణ, అలాగే ప్రత్యేక రోజుల్లో స్వామివారికి వివిధ వివిధ రకాల అలంకరణలు కూడా చేస్తారు. జనవరి ఫస్ట్ రోజు చందన అలంకారం చేశారండి. నేను మీకు అది గర్భగుడి కదా, మేము వీడియో అయితే తీయలేదు, పిక్ ఒకటి ఉంది, దాన్ని మీకు లాస్ట్లో షేర్ చేస్తాను. స్వామిది, అమ్మవారిది. స్వామి ఒక దగ్గర, అమ్మవారు ఒక దగ్గర ఉంటారనమాట. అమ్మవారికి అయితే ఇంకా ఆలయం కట్టించలేదు, స్వామికి ఒకటే ఆలయం అనేది కట్టించారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, చెట్లు అంతా ఎంత ఉన్నాయో, పశువులు అన్నీ ఇక్కడికి వచ్చేస్తాయండి మేత కోసం. అవే ఇక్కడికి వచ్చి మళ్ళీ వాటంతటా అవే వాటి ఇంటికి వెళ్తాయి.
చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ చాలా అంటే పాము కరిచిన, తేలు కరిచిన ఇలాంటి వాటికి, ఇంకా తినేవి కాయలు ఉంటాయి కదండి, ఊటికాయలు, నల్లికాయలు, ఇలాంటి ప్రతి ఒక్క చెట్టు ఇక్కడ ఉందండి. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క చెట్టు మనకి ఏదో ఒక రూపంలో ఔషధం లాగా పనిచేస్తుంది. కానీ దేనికి ఏది అనేది మాత్రం మనం తెలుసుకొని ఉండాలి. ఇక్కడ అసలు దొరకనటువంటి చెట్టు ఉండనే ఉండదు. మీరు చూస్తున్నట్లయితే మా ఊరు నుంచి దగ్గర దగ్గర ఒక ఆరేడు ట్రిప్పులు పోయాయండి ట్రాక్టర్లు. కొంతమంది నడిచి వెళ్ళే వాళ్ళు, కార్లల్లో వెళ్ళే వాళ్ళు, ఆటోలల్లో, అలాగా రకరకాలుగా వేరే ఊరు నుంచి కూడా వస్తూ ఉంటారండి. అండ్ చూస్తున్నారు కదా, అందరూ గోవిందా గోవిందా అని అరుస్తూ ఉంది మా పాప అయితే. అండ్ ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం అనేది మాత్రం దక్కుతుంది. అలాగే నేను తీసిన వీడియోస్లో కొన్నిటిల్లో స్వామిని భజన చేస్తూ ఉన్నారు. అండ్ క్యూ లైన్ కూడా పెద్దదిగా పెట్టారనమాట. ఎందుకంటే పర్వదినం కాబట్టి ఎక్కువ మంది అయిపోయారు జనాలు, అందుకని క్యూ లైన్ కూడా పెట్టున్నారు. ఇదైతే నేను వే అండి, అంటే మీకు ఎలా ఉంటుంది ఏంటి అని చూపించడానికి నేను ఈ వీడియోని తీశాను. చూసారు కదా, మేమైతే వాటర్ కోసం డ్రమ్స్ని తీసుకొని వెళ్తున్నాము. ఇలా ట్రాక్టర్లో ఎవరికి తోచింది వాళ్ళు తీసుకొని వస్తూ ఉంటారనమాట. ఇదిగోండి వెనకాల కార్లర్లో వస్తూ ఉన్నారు. మాట్లాడుకుంటూ ఇలా సరదాగా ట్రాక్టర్లో వెళ్తే చాలా బాగుంటుందండి. నాకైతే బాగా నచ్చింది. సరే బాగుంది కదా, మన యూ మన యూట్యూబర్స్ కూడా ఒకసారి ఈ వీడియో వ్లాగ్ని చూపిద్దాము అన్న ఉద్దేశంతో నేను మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ఇది వచ్చి డక్కిలి మండలం అండి, వెంబులూరు గ్రామం. అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి, యోగా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా కొండలు, ఈ కొండల్లో కూడా ఇంకొక స్తంభాలేశ్వర స్వామి ఉన్నాడట. అక్కడికైతే మేము ఎప్పుడూ వెళ్ళలేదు. అక్కడ కొంచెం లావుగా ఉన్న వాళ్ళు అలాగా వెళ్ళలేరట. అది ఒక సొరంగ మార్గం లాగా వెళ్ళాలి, చాలా నిజమైనటువంటి స్వామి అని అంతా చెప్తూ ఉంటారు. నాకైతే ఒకసారైనా వెళ్ళాలి అని ఉంది. వెళ్ళినప్పుడు మీకు తప్పకుండా వీడియో అనేది అయితే షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, వీళ్ళంతా మా ఊర్లో వాళ్ళండి. మా ఊర్లో సంక్రాంతి సంబరాలు కానీ ఏదైనా ఒక చిన్న ఫెస్టివల్ అయినా కూడా చాలా బాగా చేస్తారండి. అందుకనే అంటారు విలేజ్ తర్వాతే ఎక్కడైనా కూడా పండగల సెలబ్రేషన్ అంటే మాత్రం విలేజేనండి. విలేజ్లో జరిగినట్టుగా ఎక్కడ జరగవు నాకు తెలిసినంతవరకు.
అండ్ సంక్రాంతి అయితే మా ఊర్లో చాలా బాగా చేస్తారు. నేనైతే నా పెళ్ళైన తర్వాతే సంక్రాంతిని ఇలా సెలబ్రేట్ చేయడం నేను నిజంగా చూస్తున్నాను. ఎక్కడైనా సినిమాలలో అలా చూడడమే తప్ప నేనైతే ఎక్కడ రియల్గా అయితే చూడలేదు. అండ్ ఈ నెలాఖరంతా గొబ్బి గొబ్బెమ్మను పెట్టి గొబ్బీలు తడతారనమాట. అలాగా నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఇదే నా పెళ్ళయ్యాకే అనమాట. లాస్ట్ ఇయరు ఈ ఇయరు మేము గొబ్బీలు నేను కూడా తట్టాను. మీకు ఆ వీడియో కూడా త్వరలో షేర్ చేస్తాను. ఇదండి చూస్తున్నారు కదా, మనమైతే గుడి దగ్గరికి వచ్చేసాము. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్లో ఉంది అమ్మవారి గుడి. అండ్ ఇప్పుడు మనకు కనిపించేది స్వామివారి టెంపుల్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఆయన యోగా ముద్రలో మనకు దర్శనమిస్తారు. ఇది వచ్చి కోనేరండి, అటువైపు ఉంది. మీకు నేను చూపిస్తాను. ఇద్దరు చూస్తున్నారు కదా, వీళ్ళంతా స్వామిని దర్శనం చేసుకునేసి అమ్మవారిని దర్శనం కోసం అమ్మవారి దగ్గరికి వెళ్తున్నారు. ఇక్కడ స్వామి అమ్మవార్లు వేరువేరుగా ఉంటారు. చూస్తున్నారు కదండి, ఎంతమంది జనాలు, ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, ఎన్ని ఆటోలు, ట్రాక్టర్లు, ఇంకా కొంత కొంతమంది అయితే లారీలు కూడా లారీ పూజ చేయించుకునే దానికి పర్టికులర్గా ఇక్కడికి వస్తారండి. చూస్తున్నారు కదా టెంపుల్ చూసారా, ఇంత దూరం కొండల్లో వాటిని తీసుకొని వచ్చి ఇంత పెద్ద గుడి కట్టారంటే నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇది ఒక మిరాకిల్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మనము దిగాల్సిన టైం ఆసన్నమైంది. ఇంకా మనము ట్రాక్టర్లోంచి దిగేస్తున్నాము. ఇదండి చూస్తున్నారు కదా, పిల్లలు, పెద్దలు, ఐస్ క్రీమ్ బండ్లు అన్నీ ఉంటాయి. మా ఫ్రెండ్స్ అండి వీళ్ళు ఇద్దరు చూస్తున్నారు కదా, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్. అంటే నేను ఈ వీడియో యాక్చువల్గా యూట్యూబ్లో నేను పెట్టాలి అని తీయలేదు, కానీ నేనైతే పెట్టేస్తున్నాను. ఇప్పుడు వీడియోలో కనిపించే వాళ్ళకి ఎవరికైనా కూడా యూట్యూబ్లో కనపడడం ఇష్టం లేకపోతే సారీ అండి. కానీ మన గుడి గురించి మనం చెప్పాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అనేది తీశాను. ఒకవేళ ఎవరినైనా బై మిస్టేక్ ఇది ఇష్టం లేకుండా నేను అనుకోకుండా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటే సారీ. కానీ దీనివల్ల ఎటువంటి నష్టం అయితే మీకు కలగదండి. ఇక్కడ ఈ గుడికి ఎక్కడెక్కడ నుంచో వస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, చిన్న పెద్ద అంతా. ఇదండి అమ్మవారి గుడి, స్వామి గుడి చూపిస్తాను. ఇక్కడ అమ్మవారు వచ్చిందండి వాళ్ళకి, అంటే చెంచు అమ్మవారంట వాళ్ళ ఇలవేల్పు. వాళ్ళకి అమ్మవారు ఇంటికి వచ్చిందండి. వాళ్ళకి అలాగా చేస్తూ ఉంటే వాళ్ళు శాంతి పడతారు. అమ్మవారి చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు చేశాక అక్కడ ఒక పెద్దవాళ్ళు ఆమెని అడుగుతారు, ఏం ఏంటమ్మా నీకేం కావాలి, ఎందుకు వచ్చావు, ఏంటి అని అంటే వాళ్ళు అమ్మవారు ఆమె మనసులో ఉన్నటువంటి ఇది చెప్తుందండి. చూస్తున్నారు కదా, ఇలాగా వాళ్ళు తృప్తి పడతారండి ఇలా చేస్తే. అమ్మవారి గుడి చూసారు కదా ఎలా ఉందో. అమ్మవారికి ఇంకా టెంపుల్ అనేది కట్టలేదు. అదే అడుగుతారనమాట ఆమెని లాస్ట్లో, ఎందుకమ్మా నువ్వు శాంతి పడు శాంతి పడు, ఎందుకు ఇలా చేస్తున్నావు ఏంటి అని అడిగితే ఆమె చెప్తుంది, నాకు ఇంకా మీరు గుడి ఎందుకు కట్టలేదు అని. ఇదండి చూస్తున్నారు కదా, ఇక్కడ మా ఊర్లో ఆంటీ ఉంది. తమాషగా పాపం వాళ్ళకి తెలియదు నేను ఈ వీడియో యూట్యూబ్లో పెడతానని. పాపం తెలిసాక నన్ను ఏమంటారో మరి చూడాలి. అండ్ ఇదండి చూస్తున్నారు కదా, అమ్మవారిని అలాగా ముద్దలు అంటారు కదా, అలా వేస్తూ ఉంటే వాళ్ళకి వాళ్ళకి బాగా నచ్చుతుందట. అలాగా అమ్మవారు వాళ్ళు అలాగా అమ్మవారికి ఒక రెండు మూడు చుట్లు తిరిగారు భజన చేసుకుంటూ. ఇది అయ్యాక స్వామి పూజారి గారు వచ్చి వాళ్ళకి పసుపు నీళ్ళు తాగించి పసుపు నీళ్ళు వాళ్ళ మీద చల్లి వాళ్ళని శాంతిపరుస్తారు. ఇది అయిపోయాక వాళ్ళు నైవేద్యం పెట్టడానికి వచ్చారనమాట. అమ్మవారికి నైవేద్యం పెట్టేసేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళాక మేము అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ఈ ఆలయానికి చాలా పేరు ప్రతిష్టలు ఉన్నాయండి. చాలా మహిమ గలటువంటి గుడి. ఎటువంటి కోరికలు కోరినా స్వామి అమ్మవార్లు తీరుస్తారని ప్రతీతి. మీరు తప్పకుండా ఇటువైపు ఎప్పుడైనా వస్తే విజిట్ చేయండి. వెంకటగిరికి చాలా తక్కువ దూరంలోనే అండి. వెంకటగిరి నుంచి వెంబులూరు లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ నుంచి యోగా లక్ష్మీ నరసింహస్వామి గుడి ఎక్కడ అని అంటే ఎవరైనా చెప్తారండి. ఇదండి చూడండి, ఆమె మాట్లాడుతూ ఉంది, వినండి.
టైం అంటే రప్పిస్తాను నేను కూడా వనకూరండ్రా. ఆయన మటుకు గోయిందో గోయిందో అంటూ దండాలు పెట్టి నిగ నిగ నిఘా చేసినారు. నేనేమే రప్పి నా ముందు బాగా నువ్వు నేను ముందు పోతారా? నువ్వు ముందు కదులురా.
చూస్తున్నారు కదా, అమ్మవారు దిగేసిన తర్వాత వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి పసుపు కుంకుమ వాళ్ళు ఇంకా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రతి శనివారం కూడా ప్రతి అమ్మవారు వెనుకకు వస్తూనే ఉంటుందండి. అమ్మవారు అమ్మవారు స్వామి కూడా వాళ్ళ వాళ్ళ కోరికలను తీర్చుకొని భక్తులు కొంతమంది తలనీలాలు కూడా ఇస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఇలవేల్పుని బట్టి అనమాట. చూస్తున్నారు కదా అమ్మవారి గుడి, ఇలా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. నేను అమ్మవారి యొక్క అమ్మవారు, స్వామివారు, అలాగే స్వయంభూ అట. నేను వాళ్ళ పిక్చర్ అనేది నేను మీకు లాస్ట్లో పిక్ యాడ్ చేస్తున్నాను. అండ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ మీకు ఇంకా పెడుతూ ఉంటాను. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అన్నది మీకు ఏదైనా ఒక ఐడియా ఉంటే అవి కూడా నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. నేను మీకు వీలైనంత వరకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే మనము అక్కడ అమ్మవారి గుడి దగ్గర నుంచి వచ్చేసాము. మళ్ళీ స్వామి గారి గుడి దగ్గరికి వెళ్తున్నాము. దాన్ని చూస్తున్నారు కదా, వీళ్ళు పొద్దున్నే వచ్చిన వాళ్ళు అలా ఉంటారు కదా, వాళ్ళంతా స్వామి అమ్మవార్లని దర్శనం చేసుకొని భోజనాలు చేసుకొని వెళ్ళిపోతున్నారనమాట. తిరిగి ఆల్మోస్ట్ మేము ఇంటికి వెళ్ళేసరికి త్రీ త్రీ థర్టీ అయిపోయిందండి. అదొని చూస్తున్నారు కదా, అక్కడ కనిపించే దగ్గర అన్నప్రసాదం అనేది పెడు జరుగుతూ ఉంది. అండ్ స్వామివారి గుడి వచ్చి ఎదురుగా మీకు చూపించాను కదండి ఇందాక. అలాగా అసలు నాకైతే చాలా బాగా అనిపించిందండి. వేపమాను నరసింహులు అనే అతను ఈ టెంపుల్ని కట్టాలి అని నిర్ణయం తీసుకున్నారు. తను దగ్గరుండి జరిపించారనమాట. స్వామివారి గుడి, స్వామివారి గుడికి ఎదురుగా ఉండేది ఇదనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు. ఇక్కడ బొంకు, ఈ బొంకు దగ్గర ఫ్రిడ్జ్, అసలు ఈ కొండల్లో కరెంటు కానీ ఇలా నేను నా పనిలో నేను వీడియో తీసుకుంటూ ఉంటే మా పిల్లలు మా పిల్లల పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. చూస్తున్నారు కదండి ఎలా తింటున్నారో, ఇద్దరు ఐస్ తిని మూతంతా పూసుకున్నారు. మన పనిలో మనం బిజీగా ఉంటే వాళ్ళ పనిలో వాళ్ళు కానీ చేస్తూ ఉన్నారనమాట. చూస్తున్నారు కదండి వీడియో అయితే ఇదనమాట. ఇక్కడ అన్నప్రసాదం జరుగుతూ ఉంటే అందరూ కొంతమంది ఇక్కడికి తెచ్చుకొని తింటున్నారు, కొంతమంది అక్కడే తింటున్నారు అలాగనమాట. ఈ జనవరి ఫస్ట్ రోజు ప్రతి సంవత్సరం చందనాలంకారం అనేది జరుగుతూ ఉంటుంది. నేను ఆ చందనాలంకారం మేము త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. అంటే ఇది గుడి వంతు అనమాట. వన్ ఇయర్ మేము, వన్ ఇయర్ మా పెద్ద మామయ్య వాళ్ళు చేస్తారనమాట. కాబట్టి మేము చేసినప్పుడు త్రీ ఇయర్స్ వచ్చాయి నా మ్యారేజ్ అయ్యాక. అప్పుడు ఆ త్రీ ఇయర్స్ పిక్స్ ఎలా ఉన్నాయో అనేది నేను మీతో లాస్ట్లో షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఇదండి స్వామివారి గుడి వచ్చి ఇదంతా లైను క్యూ. స్వామికి ఎదురుగుండా గరుత్మంతుడు ఉంటాడు. అండ్ ఇలాగే ఇది గర్భగుడి అండి. చూసారు కదా, పూలతో డెకరేషన్ చేసి బయట ఉత్సవ మూర్తులు పెట్టున్నారు. అలాగే అక్కడ కొంతమంది వాళ్ళు వచ్చి భజన చేస్తూ ఉన్నారండి. గుడి చుట్టూ స్వామివారికి పల్లకి సేవ చేసేంత ఖాళీ స్థలము ఉంది. ఆ ఖాళీ స్థలంలో మళ్ళీ చెట్లు కూడా వేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, ఇదండి ఇలాగా ఇక్కడంతా ఆ స్వామివారికి పల్లకి సేవ అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ధ్వజస్తంభం ముందు పక్క ధ్వజస్తంభం దగ్గర టెంకాయలు కొట్టుకునే వాళ్ళు, మొక్కుబళ్ళు తీర్చుకునే వాళ్ళు చేస్తూ ఉంటారు. చూడండి ఒకసారి జనాలు, బండిలు, వెహికల్స్, ట్రాక్టర్లు, లారీలు ఎన్ని ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇక్కడికి ఐస్ క్రీమ్ బండి, అలాగే బొమ్మలు అమ్మడానికి కూడా వస్తూ ఇదండి చూస్తున్నారు కదా అమ్మవారు. అమ్మవారు వచ్చి ఇలా ఉన్నారు జనవరి ఫస్ట్ రోజు ఆవిడ అలంకారం. అండ్ స్వామివారిని చందన అలంకారంతో అలంకరణ చేశారు. అలాగే త్రీ ఇయర్స్ నుంచి ఎలా చేస్తున్నారో ఆ ఫొటోస్ అన్నీ నేనైతే మీకు షేర్ చేశాను, చూడండి. వీడియో అయితే ఇదండి. ఈ వీడియో నేను మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్. ఇవి ఉత్సవ విగ్రహాలండి, చూస్తున్నారు కదా. ఇదన్నమాట వీడియో అయితే. Bye bye.